క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమా పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ప్రియ దేవుని ప్రజలారా, మరి ఈరోజు దేవునికి దూరమైనటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు. అయితే వారు దేవుని ఎరుగనటువంటి ప్రజలు. అలాంటి వారి కోసం మనమందరం కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే నశించిపోతున్నటువంటి వారందరినీ కూడా రక్షించటానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అయితే ప్రభు ప్రియులారా, చాలామంది దేవుని గురించి తెలుసుకోకుండా దారి తొలగిపోతూ ఉన్నారు. అలాంటి వారి కోసం మనం ప్రార్థించేటి అవసరం ఎంతైనా ఉంది. మనము చదవబడినటువంటి వాక్యంను మనం ఒకసారి పరిశీలన చేస్తే, ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. ప్రియులారా, మనము రక్షణ పొందడం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అంటే, మనము పాపము నుంచి విడుదల పొందుతాము. అలాగే ఉగ్రత నుండి మనము తప్పించబడతాము. ఆయన యొక్క ఉగ్రత ఒక్కసారి కానీ కురిపించడం జరిగితే ఇక ఎవరు కూడా కోలుకోలేనటువంటి స్థితిలో ఉంటారు. ఆనాడు జల ప్రళయం ద్వారా దేవుని యొక్క ఉగ్రతకు గురైనటువంటి ప్రజలందరూ కూడా దేవుడు ఆ యొక్క ప్రళయం ద్వారా ప్రతి ఒక్కరిని భూమి మీద లేకుండా అందరినీ నశింపచేసి కేవలం నోవాహును ఆయన కుటుంబాన్ని మాత్రమే ఆ యొక్క ఉగ్రత నుంచి తప్పించినట్టు మనము చూస్తూ ఉన్నాం. ఈనాడు అనేక మంది దేవుణ్ణి విడిచి లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. లోకంలో ఉన్నటువంటి వాటి కోసము ఆశపడుతూ ఉన్నారు. లోక స్నేహమే వారికి ఎక్కువగా భావిస్తూ ఉన్నారు. అలాంటి వారు దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడాలి అంటే మనము ప్రార్థన చేయాలి. వారికి మారు మనస్సు కలగాలి. రక్షణ భాగ్యాన్ని వాళ్ళు పొందుకోవాలి. దేవుని చేత ప్రతి ఒక్కరూ రక్షించబడాలి. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. అయితే ప్రియులారా, దేవుని ఎరిగి కూడా దేవుని యొద్దకు రాకుండా ఉన్నటువంటి వారికి దేవుని ఉగ్రత పనిచేస్తుంది. ఆనాడు నినివే ప్రజలు ఎంతగానో నశించిపోయి వారి యొక్క దోషము భయంకరమైనదై బహు చెడ్డదై దేవుని దృష్టికి ఘోరంగా వెళ్ళినప్పుడు దేవుడు వారిని తన ఉగ్రత ద్వారా వారికి కీడు చేయాలని చెప్పేసి అనుకున్నాడు. అయితే ప్రవక్తను పంపించి వారికి సువార్త ప్రకటింప చేసిన తరువాత ఆ ప్రజలందరూ కూడా మారు మనసు పొందుకొని వారు దేవునికి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆ ప్రార్థన ద్వారా వారందరూ కూడా, ఆ పట్టణ ప్రజలందరూ కూడా రక్షించబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని ఉగ్రత ఏదైతే రావడానికి సిద్ధంగా ఉందో, దేవుడు ఏ కీడైతే వారికి చేయాలి అని చెప్పేసి అనుకున్నాడో అలాంటి కీడును వారు రాకుండా దేవుని యొక్క మనస్సునే మార్చేసేంత విధముగా వారి ప్రార్థన చేశారు. ఉపవాసం ఉండి మూడు రోజులు ఏమీ పుచ్చుకోకుండా వారు పశువులు కానీ, చిన్న బిడ్డలు కానీ, పెద్దలు కానీ, రాజు కానీ ఎవరూ కూడా ఏది తీసుకోకుండా మూడు రోజులు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందును బట్టి దేవుని యొక్క ఉగ్రతను వారు తప్పించుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈనాడు అనేక మంది జనులు దేవుడి గురించి తెలిసి ఆయన ప్రేమను పొందుకొని కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే దేవుని యొక్క ఏ విధంగా దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకుందాము అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. అందుని బట్టి దేవుడు మన కోసం ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. ఆయన ఉగ్రతకు మనము బలి కాకూడదు. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క ఉగ్రత నుంచి ప్రతి ఒక్కరూ తప్పించుకునే విధముగా మనమందరం కూడా ప్రార్థన చేయాలి. ఆయన ఉగ్రత వస్తే ఇంకా ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. అలాంటి వారి నుంచి ప్రతి ఒక్కరిని విడిపించడానికి మన ప్రార్థన ఎంతో అవసరమై ఉన్నది. నినివే ప్రజలు దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈనాడు దేవుని యొద్దకు రాలేనటువంటి బిడ్డలందరినీ కూడా రక్షించబడాలని మనము ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. వారి మనసులు మారే విధంగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య తండ్రి, ఆనాడు నినివే ప్రజలను తండ్రి నీ ఉగ్రత నుండి తప్పించినావు. ఈ రోజు ఎంతమంది అయితే నీకు వ్యతిరేకంగా జీవిస్తూ నీకు దూరంగా ఉంటున్నారో తండ్రి, ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకుని నీ ఉగ్ర ఉగ్రత నుంచి తప్పించుకుని ప్రభువా నీ వైపు తిరగడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.